Friends, welcome back to our channel. Good evening. ఒక 10 డేస్ తర్వాత అయితే ఇక్కడ సూర్య భగవానుడు అయితే కనబడతాడు. 10 డేస్, 15 డేస్ అయింది ఆల్మోస్ట్. బట్టలే ఆరతలేవు. ఆ మధ్యలో నేను ఒకసారి రీల్ పెట్టినా కదా, సూర్యదేవా రమ్మని చెప్పి, దాని తర్వాత అయితే ఎండగొట్టలే. ఈరోజు వచ్చింది. ఇక అది నా మాత్రమే. మళ్ళీ మార్చ్ టైం వరకు అయితే ఇది ఇట్లనే ఉంటుంది క్లైమేటు. అయితే నిన్న నాకు తమ్ముడు ఒక అతను కాల్ చేసిండు. ఈ క్లైమేట్లో అసలు ఏం చేద్దామన్నా, ఏమన్నా చూద్దామన్నా అసలు ఇంట్రెస్ట్ ఉండదు. అసలు ఈ చలికి ఎట్లుంటారో వీళ్ళు, ఎట్లా బతుకుతారో అర్థం కాదు వీళ్ళు. అసలు ఇటు సైడ్ వాళ్ళకు ఎట్లనో ఏమో కానీ చలికి అస్సలు ఏం చేయబుద్ధి కాదు తెలుసా. బాడీ కూడా యాక్టివ్గా ఉండదు చలికి. అయితే తమ్ముడు నిన్న ఒక అతను మనతో మాట్లాడిండు, మన సబ్స్క్రైబరే. అన్న ఇట్లా నేను ఒకవేళ ఇప్పుడు డిగ్రీలో ఉన్నాను, నేను డిగ్రీ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నా, డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎస్ఎస్సి జిడి అప్లై చేసిన, ఒకవేళ నాకు జాబ్ వస్తే నేను దీంట్లోనే హయ్యర్ పోస్ట్కి నేను ఎలిజిబుల్నా, మళ్ళీ చేయొచ్చునా అని అంటే తమ్ముడు చేయొచ్చు అని చెప్పిన. ఎల్డీసీ టెస్ట్ ఉంటుంది, లిమిటెడ్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అని చెప్పి, ఆ టెస్ట్ ద్వారా మీరు ఫస్ట్ జాబ్ వచ్చి జాబ్లో జాయిన్ అయ్యి 3 ఇయర్స్ జాబ్ చేసిన తర్వాత మీరు ఆ టెస్ట్ అయితే క్వాలిఫై చేసుకొని మీరు అదర్ పోస్ట్కి అంటే అప్పర్ ర్యాంక్కి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏం అడిగిండంటే, అన్న ఒకవేళ డిగ్రీ డిస్కంటిన్యూ అయిందనుకో ఎట్లా అన్నా, మరి నేను ఆ డిగ్రీని కంటిన్యూ చేయొచ్చునా? ఒకవేళ నేను డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తున్నా, ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, డిగ్రీని నేను మధ్యలో వదిలేసి నేను ఎస్ఎస్సి జీడీకి వెళ్ళిపోతే నేను మధ్య మళ్ళీ డిగ్రీ కంప్లీట్ చేయొచ్చునా, కంటిన్యూ చేయొచ్చునా అని అంటే డెఫినెట్గా కంటిన్యూ చేయొచ్చు తమ్ముడు. అదే డిగ్రీని నువ్వు ఇక్కడ ఎన్ఓసి తీసుకోవాలి. ఎన్ఓసి తీసుకొని డిపార్ట్మెంట్ అంటే ఇప్పుడు కాదు, ట్రైనింగ్లో అయితే కష్టమే ఎగ్జామ్స్కి పర్మిషన్ ఇవ్వడం. ఎందుకనంటే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇక్కడ ఎడ్యుకేషన్ బ్రాంచ్ అని చెప్పి ఉంటుంది, ఆ బ్రాంచ్ త్రూ నువ్వు ఒక ఎన్ఓసి తీసుకోవాలి, అప్లికేషన్ రాయాలి. ఇట్లా నేను సో అండ్ సో ఇది నేను డిగ్రీ చదువుతున్నాను. అంతకుముందు ఒకవేళ నువ్వు సెకండ్ ఇయర్లో ఉంటే ఫస్ట్ ఇయర్ మెమో పెట్టాలి, ఫస్ట్ ఇయర్ ఉంటే ఇంటర్ మెమో పెట్టాలి, లేకపోతే ఏదో అడ్మిట్ మన ఐడెంటిటీ కార్డు ఉంటుంది కదా, సమ్ ఏదో కాలేజీకి సంబంధించిన ప్రూఫ్ ఏదో ఒకటి పెట్టి పెట్టాలి. ఇట్లా నేను ఇది ఇన్స్టిట్యూట్లో నేను చదువుతున్నాను, నాకు నేను ఈ year first year, second year, final year ఏదో ఒకటి నేను దీన్ని క్వాలిఫై అంటే నేను దీన్ని కంప్లీట్ చేయడానికి నాకు పర్మిషన్ కావాలని చెప్పి కమాండింగ్ ఆఫీసర్కి ఒక లెటర్ పెడితే ఆయన పర్మిషన్ ఇస్తాడు. ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత నువ్వు ఎక్కడున్నా కానీ లీవ్కు నిన్ను పంపిస్తారు, ఆ ఎగ్జామ్స్ నువ్వు క్వాలిఫై చేసి డిగ్రీ తీసుకోవచ్చు అని కూడా నేను తమ్మునికి చెప్పడం జరిగింది. అది కూడా నేను ఏంటంటే మన అందరికీ కూడా ఇట్లా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తే మన అందరికీ కూడా తెలుస్తుంది అనే ఒక దాంతో నేను మళ్ళీ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే తమ్ముళ్ళు, అందరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు, జాబ్ కొడుతున్నారు. ఇప్పుడు 24లో అందరూ కూడా నాకు సోల్జర్స్గా కనబడుతున్నారు అని చెప్పి నేను.